తెనాలి ఎమ్మెల్యే పోలింగ్ కేంద్రంలో అదుపు తప్పి ప్రవర్తించారు. సామాన్య ఓటరుపై దాడి చేశారు. ఓటరు ఎమ్మెల్యే చెంప పగలగొట్టాడు. ఎమ్మెల్యే పోలింగ్ కేంద్రంలో అదుపు తప్పి ప్రవర్తించారు. సామాన్య ఓటరుపై దాడి చేశారు. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చిన ఓటరు క్యూ లైన్లో వెళ్లకుండా డైరెక్ట్గా ఓటు వేయడానికి వెళ్తున్న వైసీపీ అభ్యర్థి అన్నభత్తుల శివకుమార్ను ప్రశ్నించారు. అందరితో లైన్లో వెళ్లకుండా ఇలా డైరెక్ట్గా వెళ్తారా అని ప్రశ్నించారు. దీంతో ప్రశ్నించిన సామాన్యుణ్ణి ఎమ్మెల్యే చెంపదెబ్బ కొట్టారు. ఈ సంఘటన నుండి వెంటనే తేరుకున్న ఆ ఓటరు అదే స్పీడ్తో ఎమ్మెల్యే శివకుమార్ చెంపపై ఒక్కటిచ్చాడు. ఇది చూసి అక్కడే ఉన్న ఎమ్మెల్యే అనుచరులు రంగంలోకి దిగారు. ఆ ఓటరుపై మూకుమ్మడిగా దాడి చేశారు. పిడిగుద్దులు కురిపిస్తూ బయటకు లాక్కెళ్లారు. గుంటూరు జిల్లా తెనాలిలోని పోలింగ్ బూత్లో చోటు చేసుకుంది ఈ ఘటన. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.